Hi friends, welcome to my channel. తులసికి మంచి సంబంధం రావడంతో లక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళి ఒక ప్లేట్లో పూలు, గాజులు, చీరతో అమ్మవారి ఆశీర్వాదం ఇవ్వమని పూజారికి చెప్తూ, మా అమ్మాయికి ఒక మంచి సంబంధం వచ్చింది, అమ్మవారి ఆశీర్వాదాన్ని మాకు అందించండి అని ఆ చీరని పంతులు గారికి అందించగా పూజ జరిపించి ఆ చీరని మళ్ళీ లక్ష్మికి అందిస్తూ, అంతా మంచే జరుగుతుందమ్మా, ఇది అమ్మవారి అనుగ్రహం పొందిన చీర అని చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అదే గుళ్ళో ఉన్న సిద్ధుకి అతని అనుచరులు కాల్ చేసి, ఆపోజిట్ పార్టీ వాళ్ళు నీపైన అటాక్ చేయబోతున్నారన్నా అని చెప్పగానే నేను చూసుకుంటా అని అంటూ ఉంటాడు సిద్ధు. ఇక రౌడీలు సిద్ధుని అటాక్ చేస్తూ ఉండగా ఆ రౌడీలని చితకా బాధేస్తూ ఉంటాడు సిద్ధు. అదే టైంలో ఆ శారీని పట్టుకొని లక్ష్మి గుడి బయటికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో ఒక రౌడీ సిద్ధుని కత్తితో అటాక్ చేయబోతూ ఉండగా ఆ ఒక రౌడీ లక్ష్మి చేతిలో ఉన్న శారీని పైకి ఎగరేస్తాడు. ఇక ఆ శారీ ఎగురుకుంటూ వెళ్ళి సిద్ధుని పొడవబోతున్న రౌడీపై పడుతుంది. ఇక ఆ పోటు తప్పుతుంది. ఆ శారీని సిద్ధు తీసుకొని తన చేతికి రక్షక వలయంలా కట్టుకొని ఆ రౌడీలను అందరినీ చితక బాధేస్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి అయ్యో అయ్యో నా చీర అని అరుస్తూ ఉంటుంది. ఫైటింగ్ అయిపోయాక ఆ శారీని భద్రంగా లక్ష్మి చేతిలో పెడతాడు సిద్ధు. ఇంతకీ తులసికి కాబోయే భర్త ఎవరు? సిద్ధువా శ్రీకాంత? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.